శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. ఈ అవ్వ తొక్కు తగ్గేదిలే, తోకలు దించేదిలే. పది నిమిషాల తర్వాత ఉంది మంట. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నాయి. నా సంఘ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా చర్చి ప్రాంగణం దగ్గర వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్లీజ్ యూత్ కూడా అందరూ కూడా అన్నదాన కార్యక్రమం దగ్గరికి వెళ్ళండి, చూసుకోవాలి. కొద్దిమంది ఇక్కడ ఉండి ఒక నలుగురు ఐదు మంది మిగతా వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోవాలండి. ఆరవ జత వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి బయలుదేరావాలి, కాడి కట్టాలి. ఏ ఏమదే రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి వారు బయలుదేరండి అన్న. తొక్కు తొక్కే నీ అవ్వ పులగం పచ్చడి దంచినట్టే వద్దు, తగ్గేలా. కెవ్వు కేక. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, గ్యారెంటీ లేదు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పట్టేపల్లె వారి జత ఈ జత మూడవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి.
ఏది కాదు.
మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది
సైడు సైడు సైడు, ఇంకేం సైడులే, అందరూ బయటికి వినారు ఇంకా.
వీడియో వచ్చిందా దానిలోకి? వైటీ స్టూడియోలో చూపించింది వీడియో.
వీడియో
వైటీ స్టూడియోలో ఇప్పుడు వచ్చేది చూడు అంట. ఏది ఏది పెట్టాలి నీకు?
ఇప్పుడు లైవ్ ఏది?
ఇప్పుడు లైవ్ రాదు, అట్లా కాదు, వీడియో అప్లోడ్ అయినాక నీకు ఫాస్ట్గా క్రోమ్లో
మళ్ళా అప్లోడ్ అయిపోయినాకనా? అటు నాకేం తెలుదుయా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో
అప్పుడు కాదు,
లైవ్ చూడు.
పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ తగ్గేదని ఎవతకు కట్ట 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 అంటది. మూడు వందల కొట్టు నడిస్తే ఆహా ఇరవై ఇరవై రెండు ఎత్తడంట ఆయన. వస్తలే రోజు చూపిస్తా ఆయన ఆయన ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపల్లి వారి ఎడ్ల జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మూలి రామ్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఏ మీరు ముందుకు రావద్దు, ఏడుగురే చూసుకోవాలి. ఎవరు వచ్చి చేతులు పెట్టద్దు చెప్తున్నా, కమిటీ వాళ్ళు చూసుకోండి.
వెంకట సుబ్బయ్య
ఏడుగురే చూసుకోవాలి. అవటర్స్ ఎవరు కూడా వచ్చి చేతులు పోయొద్దు చెప్తున్నా.
చెప్పు. వెంకట సుబ్బయ్య
అది దూరంగా ఉండండి. బా నరసింహ కొద్దిగా సైరాడపా. ఆ మంచిగా చెప్పు, ఆ మంచిగా చెప్పు. ఏ జనాలు బయట ఉండి మీరు.
సదుక సదుకాల్లో
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి వెనకబడి, నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ముద్దు వాగింది మంటెక్కింటారు ఇంకా. ఏ మాట్లాడి ఆరు సిక్స్లే పడినాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సైడు సైడు జనాలు బయటికి పోండి. అట్టగా తుక్కు తుక్కే నీ యవ్వ తగ్గేదిలే. ఆహా ఆహా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్నాలుగు సెకండ్లు కరదిప్పు కొట్టద్దు బా. ఎనిమిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జాగ్రత్త జాగ్రత్త బా, దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి.
స్తంభం ఉంది ఈడ.
కాడి మంది తగులుకుంది నా ఫోన్కు, నిదానంగా తీసుకోండి, తీసుకో.
తిప్పినలే తిప్పినలే తిప్పినలే. ఆవుల ఆటో ఉంది, ఫ్లెక్సీ గిక్సీ లేచిపోతుంది.
చిన్న చిన్న మణి.
ఆ!
తొమ్మిదవ రౌండ్ తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కారిగట్టనయ్య.
కడప జిల్లా చాపాడు మండలం మిడుతూరు.
ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్ పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా, బయలుదేరి రావాలి. ఇంకా చిత్తనగలే. Side side.
ఎన్నో కాడ ఇది?
ఐదోది.
ఐదోదేనా?
ఏమన్నా గాడి చూసుకోండి, వచ్చినాయి ఆల్రెడీ, చూసుకో.
ఆడ ఆడ కూర్చోబోరు చెట్టు కింద. మళ్ళీ ఈ మూలకు వచ్చాయి.
ఇటుంటుంది.
ఆడ చెట్ల నీడ ఉంది, చెట్ల కింద.
నా రెడ్డి ప్రసాద్ అన్న, మీరు చెప్పేది అర్థం కాలే. ఏమైనా ఉంటే కామెంట్ చేయండి అన్న సరిగ్గా. సతీష్ ఆనంద్ వి అంటే అన్న
భార్గవ రెడ్డి ఎవరు?
పగ్గాలు కదా
షార్ట్ వీడియో కొడతా ఒకటి. బాగా నిలబడి మనిషి
లైవ్లో వీడియోనే వీడియోనే షాటు.
వీడియో అప్లోడ్ చేయొచ్చా?
రెండు వచ్చింది నాకు వచ్చిన రెండు రెండో స్థానం నాకు వచ్చినంత వరకు.
మీరు మంచోళ్ళు బా, అక్కడ కూర్చొని మాట్లాడుకోర్రి. పండగ అయిందన్న తాగింటారు. అక్కడ అక్కడ అక్కడ
రెండు వస్తాయా?
నువ్వు పోయి చూసుకో, వచ్చాయి.
సరే చూస్తాం. చూసి మధ్యలో కింద పోతారు.
సారీ ఎందుకన్నారంటే నా ఏమైనా చెప్పితే క్లారిటీ చెప్పడం నాకు అర్థమైతే నీకు రిప్లై ఇస్తాను.
నా ఒకటిన్నర ఉందా నా కరెక్ట్గా?
ఒకటిన్నర నిమిషం ఉందన్న.
ఇంకా ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు ఉందన్న జతకు టైం ఇంకా. నీకు చెప్పలే తొలిసిటి మేళ వచ్చారా తిప్ప యూట్యూబ్లో ఎన్ని ఎన్ని నాయన చూసుకునే పోయేట్లు పశువు వస్తే పశువు కొట్టేయరా.
హలో
ఈ చీర ఒక్కరు ఉండేది పదివేలు కొనిస్తారు ఇప్పటికే ఒక వీడియోయే
టేప్ టేప్ చేయనా కర్ర పట్టుకో.
ఇస్తారా వాళ్ళ కాంచి ఇటు పో,
హలో అంతే మరి అట్లుంటే. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారు వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా. అన్నా ఈ బాక్సులు పనిచేయడం లేదు చూడు, రెండిట్లో ఒకటి చూడండి ఒకసారి.
మన సంబంధం లేదు.
అది ఆ లాస్ట్ బాక్స్ కూడా పనిచేయలేదు చూడు. చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల పదహారు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండు రౌండ్లు తిరిగి పదహారు అడుగుల పదంగులాల దూరాన్ని లాగాయండి, గమనించుకోవాలి.